ఆకర్షణీయంగా మాట్లాడాలి, లేకపోతే వినరు. అర్థమయ్యేటట్టు మాట్లాడాలి, లేకపోతే అర్థం కాదు వాళ్ళకి, నీ వెంట రారు. మోటివేట్ చేసేటట్టు, కదిలించేటట్టు మాట్లాడాలి, వాళ్ళే నీ క్లాసులకు వస్తారు. కాబట్టి ఆకర్షణీయంగా అర్థమయ్యేటట్టు, కదిలించేటట్టు మాట్లాడడం అనేది మనకి చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియను మనం ఇక్కడ నేర్చుకుంటాం, పిల్లల దగ్గరికి వెళ్తాం. దీన్ని మనం స్కూల్ ప్రోగ్రాం కింద మనం మాట్లాడుకుంటున్నాం. మనం వాళ్ళనే కాన్సన్ట్రేట్ చేయాలంటున్నాం. మనం ఈ పద్ధతిని చాలా కాలం నుంచి నిర్లక్ష్యం చేశాం. బాగా తెలుసుకున్న విషయం చెప్తే చాలు, జనానికి క్లాస్ చెప్తే వింటారు, వాళ్ళే నేర్చుకుంటారు అనుకుంటున్నాం. తప్పది. మనం ప్రిపేర్ అయ్యి చెప్పాలి. మనం చెప్పేది ఆకర్షణీయంగా అర్థమయ్యేటట్టు, మోటివేట్ చేసేటట్టు ఉండాలని మన వైపు నుంచి జాగ్రత్త. అవతల వాళ్ళు వినాలి, విన్నటువంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్న వాళ్ళు అంగీకరించాలి సరైందని, అంగీకరించిన వాళ్ళు ఇష్టపడాలి, ఇష్టపడిన వాళ్ళు చేయాలి అనుకోవాలి, చేయాలి అనుకున్న వాళ్ళు చేయాలి. ఇప్పుడు చేయాలి అంటే మన స్కీములు ఏంటంటే మన ఎంట వచ్చి ఉపన్యాసం ఇవ్వడానికి సిద్ధం కావాలి, ఇది చేయాలి అంటే అర్థం. ఒకసారి అలా చేయాలి అనేది పూర్తయిన తర్వాత ఈ చేయడంలో ఉన్న లోటుపాట్లు ఏందో సమీక్ష చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి, మరలా చేయాలి, అలా ఇంప్రూవ్ అవుతూ పోవాలి. ఈ ఇంప్రూవ్మెంట్కి పదే పదే మాట్లాడడం ఎంత ఉపయోగమో మనం స్వయంగా స్టడీ చేయటం అంత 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 ముఖ్యం. మనం చదవాలి, మనం చూడాలి, మనం వినాలి. బాగా వినని వాడు బాగా మాట్లాడడం నేర్చుకోలేడు. కాబట్టి అది కూడా ఒక అవసరమే. అందువలన ఒక స్కీమ్ ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం మనం రాబోయే జనరేషన్కి ఈ సమాజంలో సమస్యలను పరిష్కరించడానికి కావలసిన తర్ఫీదును మనం ఇచ్చుకొని, ఈ నంబర్ని పెంచుకొని సమాజాన్ని మార్పు చేయడానికి మనం సిద్ధం కావాలి. మరొక మార్గం లేదు, వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు అనేది జన విజ్ఞాన వేదిక భావిస్తూ ఉంది.